అందరికీ నమస్కారం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం జనవరి 26ను భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుతారు. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మన దేశానికి ఆగస్టు 15, 1947న స్వతంత్రం వచ్చింది. అప్పటి వరకు మన దేశ పరిపాలనా విధానం పూర్తిగా బ్రిటిష్ రాజ్యాంగం ప్రకారం జరిగేది. వారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునేందుకు ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది. అలా 1950 జనవరి 26న రాజ్యాంగం నిర్మించబడి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ మొట్టమొదటి రాష్ట్రపతిగా భారతదేశం పూర్తి గణతంత్ర దేశం అయ్యింది. ఆ రోజు నుంచి భారతదేశం పూర్తిగా ప్రజాప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. గణతంత్ర రాజ్యం అంటే ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజలు అని అర్థం. స్వతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని తయారు చేసేందుకు ఎంతోమంది మేధావులు ఎన్నో దేశాలు రాజ్యాంగాలను పరిపాలించారు. ఎన్నో రకాల అంశాలతో చాలా కాలం పాటు రాజ్యాంగం ఏర్పాటుకు కృషి చేసి రూపొందించారు. రాజ్యాంగాన్ని తయారు చేసుకునేందుకు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతను రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. 1947 ఆగస్టు 29న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటయ్యింది. అనేక సవరణల అనంతరం 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో పూర్తి చేసిన భారత రాజ్యాంగం ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. ఇలా తయారైన రాజ్యాంగాన్ని 1950 జనవరి 26వ తేదీ నుంచి అమలు జరిపారు. ఆనాటి నుంచి భారతదేశము సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా అవతరించబడింది. అప్పటి నుంచి ఈ రోజును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన దేశ రాజధాని ఢిల్లీ నగరంలో భారత రాష్ట్రపతి ఆధ్వర్యంలో ఈ గణతంత్ర వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ రోజును పురస్కరించుకొని దేశ రాజధానిలోను రాష్ట్ర రాజధానుల్లోనూ గొప్ప గొప్ప పిరమిడ్లు నిర్వహిస్తారు. దేశ రాజధాని న్యూఢిల్లీలోనే కాకుండా ఆయా రాష్ట్ర రాజధానుల్లో ప్రతి ఒక్క ఊరిలోనూ ప్రతి ఒక్క పాఠశాలలోనూ జనవరి 26ను పురస్కరించుకొని జాతీయ జెండాను ఎగురవేసి వందనం చేస్తారు. ఈ సందర్భంగా భారతదేశ స్వతంత్రానికి కృషి చేసిన అమరవీరుల త్యాగ ఫలాలను కొనియాడుతూ వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేస్తారు. మనం కూడా రాజ్యాంగాన్ని అనుసరించి మన కర్తవ్యాల్ని పాటిద్దాం. జై హింద్.